నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel digital Manam T V. నేను మీలాసియా. ప్రస్తుతం స్టూడియోలో మనతో పాటు ఉన్నారు పొలిటికల్ Analyst Appasani Rajesh గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అసలు లోకేష్ బాబు గారి వ్యాఖ్యలు ఎలా తీసుకోవాలి అంటే, మా నాన్నగారు ఇంకా సీఎం అయిపోయారు, అయిపోయినట్టే ఖరారు అని చెప్పేశారు. సో ఈ వా వ్యాఖ్యలు అంటే ఇంకా ఎన్నికలు ఎలక్షన్స్ ఇంకా త్రీ మంత్స్ ఉంది అంటే అంత కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది అంటే ఎదుటి వాళ్ళు చేసిన తప్పులు కావచ్చు, లేకపోతే ప్ర ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కావచ్చు, ఇది ఒక ఎత్తు అయితే, ఇంకొక ప్రశ్న ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ నిజంగానే వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి హోదాను మళ్ళీ అధిరోధిస్తే పవన్ కళ్యాణ్ గారి పొజిషన్ ఏంటి, జనసేన పార్టీ యొక్క భవితవ్యం ఏంటి ఆంధ్రప్రదేశ్లో?
ఇప్పుడు ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఎన్నికలలో పోటీ చేయాలి అనుకున్న ఏ పార్టీ అయినా, ఏ అభ్యర్థి అయినా నేను గెలుస్తాననే పాజిటివ్ దృక్పథ దృక్పథంతో ఎన్నికలను ఎదుర్కొంటారు తప్ప, ఫలితాలు మాకు ఆశాజనకంగా రాబోతున్నాయి, ప్రజామోదం మాకు అనుకూలంగానే ఉంటుంది అనే దృక్పథంతో ఎన్నికలను ఎదుర్కొంటారు తప్ప, మేము ఓడిపోతాము, మాకు పదవి దక్కదని చెప్పనే ఆలోచనతోటి ఏ రాజకీయ పార్టీ కూడా అటువంటి పరిస్థితి.
కరెక్ట్, ఉండదు. కరెక్ట్. ఈవెన్ ఇండిపెండెంట్ వాళ్ళు కూడా చెప్పరు.
ఇప్పుడు కే కేఏ పాల్ని చూస్తుంటాం కదా మనం, కాబోయే ముఖ్యమంత్రిని నేనే, లక్ష లక్షల మంది నా వైపు సభ్యత్వం తీసుకోవడానికి అనుకూలంగా రాబోతున్నారని చెప్పని.
అవును, కరెక్ట్.
అటువంటి సందర్భంలో నలభై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ నేపథ్యం ఉన్న తెలుగుదేశం పార్టీ, నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఇరవై రెండు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, పద్నాలుగు సంవత్సరాల పాటు స్వయంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు వహించిన చంద్రబాబు నాయుడు గారు, ప్రజా జీవితంలో చట్టసభలకి కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు, అటువంటి నాయకుడు రేపు మళ్ళీ పదవి బాధ్యతలు చేపట్టబోతున్నారు అని చెప్పని కాన్ఫిడెంట్గా చెప్పటం అనేది తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ పార్టీ ఆవిర్భావం జరిగిన తర్వాత ఇప్పటికి తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి.
కరెక్ట్.
ఐదు సార్లు గెలిచి అధికారం దక్కించుకుంది, నాలుగు సార్లు ఓడిపోయారు. ఇప్పుడు రేపు ఎదుర్కోబోతుంది పదో అసెంబ్లీ ఎన్నిక. కాబట్టి గెలుపులు ఓటములు సమానంగా చవిచూసిన రాజకీయ పార్టీ, అధికార ప్రతిపక్ష బాధ్యతలు సమంగా అనుభవించున్న రాజకీయ పార్టీ, ప్రజా జీవితంతో ప్రజలతో మమేకమైన రాజకీయ పార్టీ, బలమైన క్యాడర్ కలిగి ఉన్న రాజకీయ పార్టీ. అటువంటి రాజకీయ పార్టీ రేపు ఎన్నికలను ఎదుర్కోబోతున్న సందర్భంగా ఆ ఆత్మవిశ్వాసం వ్యక్తం చేయడాన్ని ఏ స్థాయిలో కూడా తప్పుపట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో రేపు ఎన్నికలను ఎదుర్కోబోయే నాటికి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఒక హై ఎక్స్పెక్టేషన్ తోటి ప్రజలు ఆయనకు అధికారం కట్టబెట్టింది వాస్తవం. ఆయన అడిగిన ఒక్క ఛాన్స్ని ప్రజలు మన్నించి ఆ రోజు వారు చేసిన వాగ్దానాల పట్ల విశ్వస విశ్వసించి ఆయన వెనక ర్యాలీ అయ్యారు.
ఇవాళ ఆయన అధికారం దాదాపు ఇంకొక రెండు మూడు నెలల్లో ఎన్నికలను సమీపిస్తూ ఉంది, ఆయన అధికార అంతానికి రీచ్ అవుతూ ఉంది. ఇటువంటి సందర్భంలో ప్రజలు పెట్టుకున్న నమ్మకాలని, ప్రజలకు చూపించిన విశ్వాసాన్ని, ప్రజలకు కల్పించిన అంచనాల్ని అందుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు విఫలం చెందారు అనేది చాలా స్పష్టంగా ఇవాళ ప్రజల నుంచే వ్యక్తమవుతూ ఉంది, వాళ్ళ పార్టీ శ్రేణుల నుంచి కూడా తెలుస్తూ ఉంది. కాబట్టి ఇవాళ ప్ర అంటే ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత పెరుగుతుంది. వ్యతిరేకత పెరుగుతుంది అనేది అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడ్మిట్ అవుతున్నారు.
అంటే వ్యతిరేకత ఏ విధంగా అంటే మనం ఏమంటారు అంటే సంక్షేమం మాత్రమే ఆయన దృష్టిలో పెట్టుకొని అభివృద్ధిని వదిలేశారని చెప్పాలి, లేకపోతే సంక్షేమం కూడా చేయలేదని ఏ ఏ రకంగా ఆయన వ్యతిరేకత
చెప్తా నేను. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి కీలకంగా దోహదం చేసింది నాలుగు ప్రధాన వర్గాలు. అందులో అత్యంత కీలకంగా జగన్మోహన్ రెడ్డి గారి వెనక ర్యాలీ అయింది యువత. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి, రెండు వేల పంతొమ్మిదే కాదు ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఇరవై రెండు సంవత్సరాల వయసు అంతరం ఉంది. ఆ వయసు అంతరం ఉన్న దృష్టి ఏమైందంటే ప్రధానంగా యువత, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరూ ప్రధాన రాజకీయ ప్రత్యర్థులుగా పోటీ పడుతున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని తమ ఐకాన్గా భావించారు. అంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా జనరేషన్ యాస్పిరేషన్స్ని అడ్రస్ చేయగలిగే నాయకుడు, మా సమస్యలను అర్థం చేసుకునే ఏజీ మాకు దగ్గరగా ఉండే నాయకుడు ఈయన, ఈయన మా ప్రతినిధి అని చెప్పని యువత భావించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా యూనివర్సిటీలు కాలేజీల చుట్టూ తిరిగి యువబేరి అని చెప్పని సదస్సులు ఏర్పాటు చేశారు. ఆ సదస్సులు ఏర్పాటు చేసిన సందర్భంగా ఆయన యువతకి చాలా అష్యూరెన్సెస్ ఇచ్చారు. ప్రత్యేక హోదా ఆవశ్యకత ఇది, చంద్రబాబు నాయుడు గారు కేంద్రం దగ్గర దాసోహపడి ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం కాదు, నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, నేను కేంద్రంలో అధికారంలో ఎవరున్నా వాళ్ళ మెడలోంచి ప్రత్యేక హోదా సాధిస్తా. ఇది ప్రధానంగా యువతకి చేసిన అతి మేజర్ అష్యూరెన్స్. ఆయన ఇంకేం చెప్పారు, దాన్ని ఎక్స్టెండ్ చేస్తా, ప్రత్యేక హోదా కనుక మనం సాధించిన పక్షంలో మనం సిఏఏ కన్వెన్షన్స్ దావోస్ పర్యటనలో చేయనవసరం లేదు, మనం ప్రత్యేక హోదా ద్వారా ఇచ్చే వెసులుబాట్లతోటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు అందరూ వచ్చి మన దగ్గర పెట్టుబడులు పెడతారు, మనం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతాం, పదమూడు జిల్లాలని పదమూడు హైదరాబాద్లుగా అభివృద్ధి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది, వలసలు లేని ఉపాధి కల్పిస్తా.
ఓకే.
ఇది చాలా కీలకం.
అవును,
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, పారిశ్రామికీకరణ పెద్దగా లేని రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో ప్రధానంగా విద్య, వైద్యం, ఉపాధికి విభజన నాటికి అటు హైదరాబాద్ మీదో ఇటు చెన్నై మీదో బెంగళూరు మీదో ఆధారపడి తీరాల్సిన పరిస్థితి.
కరెక్ట్.
ఇటువంటి నేపథ్యంలో యువతకైనా మీరు ఎక్కడికో మైగ్రేట్ అయ్యి మీరు ఎంప్లాయ్మెంట్ పొందవసరం లేదు, ఇక్కడే మీకు ఆ వెసులుబాటు నేను కల్పిస్తా అని చెప్పి చెప్పిన వాగ్దానాన్ని యువత ప్రధానంగా విశ్వసించారు.
సో ఎంప్లాయ్మెంట్ సృష్టిస్తాను.
దీనికి తోడుగానే ఏం చెప్పారు, రెండు లక్షల ముప్పై వేలు ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, నేను ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, ఈ ప్రభుత్వ ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తా, ముప్పై తొమ్మిది వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వేలు మాత్రమే భర్తీ చేశారు. నేను అధికారంలోకి రాగానే ఒక మెగా డిఎస్సి కండక్ట్ చేయడం ద్వారా మిగిలిన ఇరవై వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తా, ఇట్లా రకరకాల వాగ్దానాలు ఆయన నుంచి వెలువడిన నేపథ్యంలో యువత జగన్మోహన్ రెడ్డి గారు వెనక ర్యాలీ అయ్యారు. ఆ ర్యాలీ అయిన పర్యవసానం ఇవాళ నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్న అసెంబ్లీలో నూట యాభై ఒక్క స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కినాయి అని అంటే ఆ గెలుపులో కీలకంగా దోహదం చేసింది యువత మద్దతు.
యువత.
రెండో ప్రధాన వర్గం వచ్చేటప్పటికి ఉద్యోగులు. ఉద్యోగులు విభజన జరిగిన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చారు. నెవర్ ఇన్ the history, ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వ హయాంలో కూడా ఇవ్వనంతటి ఫిట్మెంట్ ఆయన ఇచ్చినా కూడా రెండు వేల పద్దెనిమిది నాటికి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారికి కేంద్ర ప్రభుత్వంతో కొంత రిఫ్ట్ వచ్చిన నేపథ్యంలో, కొంత ఆర్థికంగా సంక్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో రెండు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి రెండు డిఎల్ పెండింగ్ ఉన్నాయో ఉద్యోగ సంఘ నాయకులు జగన్మో అంటే చంద్ర చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి ఉద్యోగుల్ని ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ర్యాలీ చేయించగలిగారు. ఆ చేయించిన పర్యవసానం జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నా మీకు మెరుగైన పిఆర్సీ ఇస్తా, క్రమం తప్పకుండా డిఏలు ఇస్తా అన్నా అనే సంబోధించేవాళ్ళు ఉద్యోగుల్ని, మీకు సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పని ఇట్లా రకరకాల వాగ్దానాలు చేశారు. ఆ చేసిన పర్యవసానం ఇవాళ ఏ కేటగిరీ ఉద్యోగులైనా సరే కొన్ని లక్షల కుటుంబాలు ఉంటారు. వాళ్ళు వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళకి సంబంధించిన బంధువర్గం కానీ ఇవాళ సమాజంలో చదువుకున్న వాళ్ళు, రాజకీయ చైతన్యం కలిగిన వాళ్ళు, పది మందిని ప్రభావితం చేయగలిగిన ఉద్యోగ వర్గాలు, ప్రజలతో నిత్యం మమేకమై ఉండేవాళ్ళు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వెనక ర్యాలీ అయిన పర్యవసానం ఆ ఫలితం ఎట్లా వచ్చింది అనేది మనం ఎన్నికల ఫలితాలు విడుదలైన రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల వ్యాప్తంగా ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారి కుప్పం నియోజకవర్గంలో కూడా పోస్టల్ బ్యాలెట్ల సరళి మనకు అర్థమైపోయింది.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారు వెనక ఉద్యోగ వర్గాలు మొత్తం ర్యాలీ అయినాయి అనేది చాలా స్పష్టంగా తేటతెల్లమైంది.
ఓకే సో ఇటువంటివి చాలా అంశాలు
ఇవి ఉద్యోగుల వైపు నుంచి జరిగినాయి. మూడో వర్గం మహిళలు. ఇవాళ జనాభాలో సగం, సమాజంలో సగం, నిర్ణయాత్మక శక్తి, కుటుంబాన్ని దిద్దే మహిళ.
అవును,
ఆ మహిళ ఎదుర్కొంటున్న అత్యంత కష్టతరమైన సంక్షోభం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు మహిళల్ని అడ్రస్ చేస్తా చెప్పింది, మద్యపానం ఇవాళ కుటుంబాల్లో ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తుంది.
కరెక్ట్.
నాకు ఒక్క ఛాన్స్ తోటి అధికారం ఇవ్వండి, ఈ సమాజానికి పెనుభూతంగా మారిన ఈ మహమ్మారిని నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల లోపుగా దశల వారీగా నిషేధిస్తా, ఫైవ్ స్టార్ హోటల్స్కి పరిమితం చేస్తా, నేను మద్యపాన నిషేధం చేయకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటు అడగను అని చెప్పని చాలా బహిరంగంగా ప్రకటించారు ఆయన. ఎవరు ఏ ఏ కుటుంబాలైతే ఈ మద్యపానం వల్ల బాధితులుగా మారుతున్న కుటుంబాలు ఉన్నాయో ఇవాళ నాకు తెలిసి కనీసం అట్లీస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ కుటుంబాలు మద్యపానం వల్ల బాధితులుగా మారుతున్న కుటుంబాలు ఉంటాయి సమాజంలో. అది రెక్కల ముక్కలు చేసుకుని చేసుకునే కూలి పని దగ్గర నుంచి ఏ స్థాయి కుటుంబాలైనా సరే ఈ మద్యానికి బానిసైన కుటుంబాలు చాలా ఉంటాయి.
కరెక్ట్.
అటువంటి నేపథ్యంలో సహజంగా మహిళలు ఈ పెనుభూతం మా కుటుంబాన్ని నుంచి దూరం చేయగలిగే నాయకుడు జగన్మోహన్ రెడ్డి కదా అని చెప్పని ఆయన వెనక ర్యాలీ అయ్యారు.
మహిళలలో ఆ నమ్మకం కలిగించారు ఆయన.
సో అన్ని క్యాడర్స్, అన్ని వర్గాల్లో కూడా ఆయన సంపాదించుకున్నారు.
ఇం ఇంకొక ప్రధానమైన వర్గం దళితులు. దళితులకు కూడా ఈయన చాలా ప్రధాన వాగ్దానాలు చేశారు. వీటన్నిటి నేపథ్యంలో పైగా ఆనాడు ప్రభుత్వం మీద కూడా చాలా కీలకమైన ఆరోపణలు చేశారు ఆయన. ఆరు లక్షల కోట్ల అవినీతి జరిగింది, ఇది అమరావతి కాదు, ఇది భ్రమరావతి కాదు కాదు కమరావతి, ఇది ముప్పై ఏడు మంది సీఎల్ని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే అందులో ముప్పై ముగ్గురు కమ్మవారే, ఇది నారాసుర రక్త చరిత్ర, ఏది వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే వాళ్ళ కుటుంబంలో జరిగిన హత్య, పోలవరం సవరించిన అంచనాల్లో ఇరవై ఐదు వేల కోట్ల అవినీతి జరిగింది, అగ్రిగోల్డ్ ఆస్తులు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం శ్రేణులు కొట్టేస్తున్నారు, నారా లోకేష్ హాయ్లాండ్ కొట్టేశాడు, అది పట్టిసీమ కాదు వట్టిసీమ, సదావర్తి భూములు తెలుగుదేశం నాయకులు కొట్టేశారు, ఇట్లా రకరకాల ఆరోపణలు చేశారు. ప్రజల్లో వాటి పట్ల నమ్మకం కలిగించారు. చంద్రబాబు నాయుడు గారు నిజంగానే తప్పు చేశారేమో, చంద్రబాబు నాయుడు గారు ఆయన కులం కోసమే పనిచేస్తున్నారు, అమరావతి రాజధాని నిజంగా ఆ కులం కోసం ఏర్పాటు చేశారు, నిజంగానే ముప్పై ఏడు మంది సీఎల్ని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే ముప్పై ముగ్గురు కమ్మ సామాజిక వర్గీయులే, ఇట్లా ప్రజల్లో అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇచ్చే వివరణ పరిగణలోకి తీసుకున్నంతగా ఈ సమాచారాన్ని ప్రజల మస్తిష్కాల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు చొప్పించగలిగారు.
సో
ఇవన్నీ కలగలిసి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఎన్నికల ఫలితాలు ఆయన కోరుకున్న దానికన్నా అధిక సంఖ్యలో సీట్లు దక్కినాయి. ఇటువంటి నేపథ్యంలో ఇవాళ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు అష్యూరెన్సెస్ ఇవ్వ ఇచ్చారు, ఆరోపణలు చేశారు. ఇవాళ పాలకుడుగా ఆయన ప్రభుత్వ హయాంలోనే ఎంతమంది సీఏని డిఎస్పీలుగా ప్రమోట్ చేశారు అని చెప్పని వాస్తవ గణాంకాలు ఆయన నుంచి అసెంబ్లీకి తెలియజేస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అబద్ధం, ఇది అమరావతి కాదు, ఇది కమరావతి కాదు, ఇది సామాజిక అమరావతి, ఇక్కడ కమ్మ జనాభా ఇంతే ఉంది, కమ్మవాళ్ళు ఇచ్చిన భూములు ఇంతే ఉన్నాయనే అసలు సిసలు స్టాటిస్టిక్స్తో ఇవాళ ప్రజల ముందుకు వచ్చినాయి. యువత ఏ నమ్మకంతో అయితే జగన్మోహన్ రెడ్డి గారు వెనక ర్యాలీ అయ్యారో ఆ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ఇప్పటివరకు అతిగతి లేదు, మెగా డిఎస్సి సంగతి ఎటుపోయిందో తెలియదు, ప్రత్యేక హోదా సాధన ఏమైపోయిందో తెలియదు. ఇట్లా ఒక్కొక్క అంశం కళ్ళ ముందు కనిపిస్తున్న దగ్గర పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే, నేను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా కొన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు ఇస్తున్నా,
కరెక్ట్.
ఇవి నాకు నాకు ఓట్ బ్యాంకు కన్సాలిడేట్ చేస్తాయి అనుకుంటున్నారు. కానీ గమనించుకోవాల్సింది ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా సంక్షేమ పథకాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారితో సంక్షేమం మొదలు కాలేదు, జగన్మోహన్ రెడ్డి గారితో అంతం కూడా కాదు. ఏనాటి నుంచో అన్ని ప్రభుత్వాలు సంక్షేమాలు వారి వారి స్థాయిలో అమలుపరుస్తూ వచ్చారు, భవిష్యత్తులో ప్రభుత్వాలు కూడా అమలుపరుస్తాయి. ఇటువంటి సందర్భంలో సంక్షేమ పథకాలు ఒక్కటే అధికారం శాశ్వతం చేయవు. మీకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నికలకు నాలుగు నెలల ముందు చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలైన పెన్షన్ ఏకాకిన రెండు వేలు చేశారు.
ప్రజల పరిగణలోకి తీసుకోవాలా.
హ్మ్.
ఆ రోజు అన్నదాత సుఖీభవ అని చెప్పని ప్రతి రైతు అకౌంట్లో పదిహేను వేల రూపాయలు వేశారు. ప్రజలు దాన్ని పరిగణలోకి తీసుకోవాలా.
హ్మ్.
ఎన్నికలకి నెల పదిహేను రోజుల ముందు పసుపు కుంకుమ అని చెప్పని తొంభై మూడు లక్షల మంది డ్వాక్రా మహిళలకి ఒక్కొక్కరికి పదివేల రూపాయలు ఇచ్చారు. అంటే నలుగురు కనుక ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు ఉంటే ఒక్కొక్క ఓటుకి రెండు వేల ఐదు వందల రూపాయలు ముట్టినట్టు.
హ్మ్.
ప్రజలు పరిగణలోకి తీసుకోలే. ఇవన్నీ డబ్బులు ప్రభుత్వం వైపు నుంచి వెళ్ళని వాళ్ళు తీసుకున్నారు, కానీ ఓటు వారు ఎవరికే తెలుసుకున్నారో వారికే వేశారు.
అవును.
ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు మాత్రమే లబ్ధి చేకూరుస్తాయి అంటే ఇంకొక గట్టి ఉదాహరణ ఉంది మనకి. హుజూరాబాద్ ఉప ఎన్నిక జరిగింది.
హ్మ్.
ఆ ఉప ఎన్నిక సందర్భంగా ఈటల రాజేందర్ గారిని ఎలాగైనా ఓడించాలని చెప్పని కేసీఆర్ గారు అత్యంత ఖరీదైన, అంటే ఒక్కొక్క కుటుంబానికి పది లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చే దళిత బంధు అని చెప్పిన పథకాన్ని అనౌన్స్ చేశారు.
హ్మ్.
ఒక్క అసెంబ్లీ నియోజకవర్గానికి రెండు వేల కోట్లు కేటాయింపు చేశారు.
హ్మ్.
నాలుగు మండలాలకు ఒక్కొక్క మండలానికి ఐదు వందల కోట్లు కేటాయింపు చేశారు.
అయినా కానీ ఓడిపోయారు.
లబ్ధిదారులను ఎంపిక చేశారు, పంపిణీ చేశారు.
హ్మ్.
కానీ ప్రయోజనం సిద్ధించిందా?
లేదు.
ముప్పై వేలతో ఈటల రాజేందర్ గారిని అక్కడ ప్రజలు ఎంపిక చేసుకున్నారు.
హ్మ్.
కాబట్టి ఏంటంటే అన్ని సందర్భాల్లో సంక్షేమ పథకాలే ఉపయోగపడవు.
హ్మ్.
సంక్షేమానికి ఆద్యుడిగా నిలిచిన ఎన్టీఆర్ గారిని ఓడించారు. సంక్షేమాన్ని కొనసాగించిన రాజశేఖర రెడ్డి గారు దురదృష్టవశాత్తు వారు చనిపోయారు. కానీ రెండు వేల పద్నాలుగు నాటి ఎన్నికలు భిన్నంగానే ఉండుండే.
హ్మ్.
రెండు వేల తొమ్మిది నాటి ఎన్నికల్లో కూడా పార్లమెంటుకు ముప్పై మూడు స్థానాలు నెగ్గిన కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో చిరంజీవి గారి ప్రజారాజ్యం ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిన పరిస్థితిలో కూడా కేవలం నూట నలభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ అయితే నూట యాభై మూడు స్థానాలతోటే బొటాబొట్టి మెజార్టీతో నెగ్గిన తీరు చూసాం మనం.
హ్మ్.
కాబట్టి అన్ని సందర్భాల్లో ఎంత ప్రజాకర్షక పథకాలు, ఎంత సంక్షేమ పథకాలు అమలు చేసినా కూడా అవి ఒక్కటే గెలుపు తీరాలకు చేర్పియవు.
హ్మ్.
ఖచ్చితంగా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగైనయా తరుగైనయా, లైఫ్ స్టాండర్డ్, అదే సందర్భంలో ప్రజల ఆదాయ వనరులు పెరిగినాయా తగ్గినాయా, ఆస్తులు విలువ పెరిగిందా తగ్గిందా, కొనుగోలు శక్తి పెరిగిందా తగ్గిందా, శాంతి భద్రతలు సక్రమంగా కాపాడబడుతున్నాయా లేదా, అధికార పార్టీ నాయకుల వైఖరి ఎట్లా ఉంది, వీళ్ళు ప్రకృతి వనరులు లూటీ చేస్తున్నారా కాపాడుతున్నారా, అన్నిటికన్నా ముఖ్యంగా మహిళల గౌరవానికి భంగం ఎట్లా కలుగుతుందా కాపాడబడుతుందా.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇవాళ నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డు ప్రకారం దేశంలోనే మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసుల్లో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో ఉంది.
హ్మ్.
రైతు ఆత్మహత్యలో మూడో స్థానంలో ఉంది. కౌలు రైతుల ఆత్మహత్యలో రెండో స్థానంలో ఉంది. దేశంలోకెల్లా అత్యధిక ధరకు పెట్రోల్ డీజిల్ ధరలు అమ్ముతున్నారు.
హ్మ్.
ఎనిమిది సార్లు కరెంటు బిల్లులు పెంచారు, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, రేషన్ సరుకులు పెంచారు, ఇళ్ల పన్ను పెరిగింది, చెత్త పన్ను కూడా ఇంపోజ్ చేస్తున్నారు.
సో ఇవన్నీ ప్రజలకు ఖచ్చితంగా.
ఇవన్నీ ప్రజల పరిగణలోకి తీసుకుంటున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ భజన ఒక్కటే పనిచేయదు.
హ్మ్. హ్మ్.
ఇటువంటి నేపథ్యంలో ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుందనేది ప్రతిపక్ష నాయకుల పర్యటనలు తెలియజేస్తున్నాయి. ప్రతిపక్ష నాయకుల పర్యటనకు వస్తున్న స్పందన తెలియజేస్తుంది.
హ్మ్.
ప్రతిపక్ష నాయకులని మూడు సంవత్సరాలు గడిచే నాటికే అంతగా ప్రజలు ఎందుకు ఆదరిస్తున్నారనేది అర్థమైంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు జీవో నెంబర్ వన్ పేరిట వాళ్ళ కార్యకలాపాలను అడ్డుకునే ప్రయత్నం చేశారు.
హ్మ్.
తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద వరుస కేసులతోటి ఆయన రాజకీయ కార్యకలాపాలని నియంత్రించే ప్రయత్నం చేశారు.
హ్మ్.
ఇవి జగన్మోహన్ రెడ్డి గారిలో ఇన్సెక్యూరిటీ బయటపెడతా ఉన్నాయి.
హ్మ్.
ప్రజలు ఎవరిని కోరుకుంటున్నారు అనేది వాళ్ళ మద్దతు చాలా స్పష్టంగా తెలియజేస్తున్న నేపథ్యంలోనే నారా లోకేష్ ఆ ఆత్మవిశ్వాసం వ్యక్తం చేయడానికి కారణం.
బట్ ఏదైనా ఇరు పార్టీలు ఇరు పార్టీల మనుషులు ప్రతి ఒక్కరి నాయకులు స్ట్రెస్ లెవెల్స్ అయితే గురవుతున్నారు, ఒత్తిడికి లోనవుతున్నారు. ఎందుకంటే ఇది పోటా పోటీగా సాగుతుంది, నువ్వా నేనా అన్నట్టుగా. ఇదైతే ని- నిజంగా do or die అన్న పరిస్థితికి వచ్చేసింది ఆంధ్ర ఎలక్షన్స్. తెలంగాణ ఎలక్షన్స్ యొక్క రిజల్ట్స్ చూసి కూడా కొంత వీళ్ళు కొంచెం ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
అంటే ప్రస్తుతం జరుగుతున్నది do or die అనే కన్నా now are never.
Now or never.
ఇప్పు ఇప్పుడు గనక సరైన నిర్ణయం తీసుకోకపోతే, ఇప్పటికే రాజధాని లేదు, ఇప్పటికీ ఇండస్ట్రియలైజేషన్ పెరగలేదు, ఇప్పటికీ వలసల మీద ఆధారపడుతున్నారు, ఇప్పటికీ అప్పుల్లో కొనారెళ్ళిపోతున్నారు, ఇప్పటికీ ఆర్థికంగా అస అంటే అదే అంతరాలు కొనసాగుతూ ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ ఇప్పటికీ పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్నారు.
So ప్రజలు ఒక కరెక్ట్ నిర్ణయం.
ఇటువంటి నేపథ్యంలో నూటికి నూరు పాళ్ళు now are never ఒక స్పష్టతతో కూడిన నిర్ణయం ఇప్పుడు తీసుకోకపోతే ఇక ఎప్పటికీ తీసుకోలేని పరిస్థితి.
సో ఖచ్చితంగా ప్రజలైతే ఒక కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారు. అండ్ ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్ అన్నింటిలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. నిజంగానే ఆంధ్రాలో మార్పు కోరుకుంటున్నారు లేదో ఇంకొన్ని రోజుల్లో తెలిసిపోతుంది. Thank you so much అండి.